సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా పోలవరంలో పర్యటిస్తున్నారు చంద్రబాబు. గతంలో ప్రతి సోమవారం పోలవరం పేరుతో ఆయన నిర్మాణ పనులపై సమీక్ష జరిపేవారు. ఇప్పుడు కూడా అదే రీతిలో సోమవారం నాడు పోలవరాన్ని సందర్శిస్తున్నారు సీఎం చంద్రబాబు. అధికారులతో కలిసి ప్రాజెక్ట్ ని సందర్శించారు. ప్రాజెక్ట్ కి సంబంధించి spillway, coffer dam, diaphragm wall పరిశీలించారు. 22, 23 గేట్ల దగ్గర నుంచి ప్రాజెక్ట్ ని పరిశీలించారు. ప్రాజెక్ట్ కి సంబంధించిన ఫోటో గ్యాలరీని కూడా వీక్షించారు. పోలవరం పనుల గురించి అధికారులను చంద్రబాబు ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో పరిశీలన అనంతరం అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించబోతున్నారు. ప్రాజెక్ట్ పురోగతి విషయంలో అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు ప్రత్యేక హెలికాప్టర్లో పోలవరం చేరుకున్నారు సీఎం చంద్రబాబు. ప్రాజెక్టుపై ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. పోలవరం ప్రాజెక్టు హిల్ వ్యూ దగ్గర నేతలు చంద్రబాబును కలిసి ఆయన పలకరించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా పోలవరం పర్యటనకు వెళ్లారు చంద్రబాబు. గతంలో సీఎంగా ఉన్నప్పుడు ప్రతి సోమవారం పోలవరం పేరుతో ఆయన నిర్మాణ పనులపై సమీక్ష జరిపేవారు. ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ సోమవారం నాడే పోలవరాన్ని సందర్శించారు చంద్రబాబు. అధికారులతో కలిసి ప్రాజెక్ట్ ని ఆయన సందర్శించారు. ప్రాజెక్ట్ కి సంబంధించిన స్పిల్ వే, కాఫర్ డ్యామ్ అలాగే డయాఫ్రమ్ వాల్ ని పరిశీలించారు. 22, 23 గేట్ల దగ్గర నుంచి ప్రాజెక్ట్ ని పరిశీలించారు. ఇక ప్రాజెక్ట్ కి సంబంధించిన ఫోటో గ్యాలరీని కూడా బాబు వీక్షించారు. పోలవరం పనుల గురించి అధికారులు చంద్రబాబుకి వివరించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన తర్వాత అధికారులతో సమీక్ష కూడా ఉండబోతోంది. ప్రాజెక్ట్ పురోగతి విషయంలో అధికారులను వివరాలు అడిగి తెలుసుకోబోతున్నారు చంద్రబాబు. ఇక అంతకుముందు ప్రత్యేక హెలికాప్టర్లో పోలవరం చేరుకున్నారు సీఎం చంద్రబాబు. ప్రాజెక్టుపై ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. పోలవరం ప్రాజెక్టు హిల్ వ్యూ దగ్గరకు చేరుకున్న టీడీపీ నేతలని చంద్రబాబు పలకరించారు. చంద్రబాబు పోలవరం పర్యటనని లైవ్ లో మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబుతో పాటుగా టీడీపీ ముఖ్య నేతలు కూడా ఆయన వెంట ఉన్నారు. అధికారులు పోలవరం పనులకు సంబంధించిన పురోగతి ఎంతవరకు వచ్చింది, పనులు ఎందాక వచ్చాయనే విషయాల్ని ఆయనకి వివరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక ఫోటో గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు పోలవరంలో పనులు ఎంతవరకు వచ్చాయనేది తెలియజేసే విధంగా ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని కూడా ఆయన సందర్శించారు. ప్రస్తుతం అధికారులతో మాట్లాడి అక్కడ పనుల పురోగతి ఎంతవరకు వచ్చిందో చంద్రబాబు కనుక్కుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. గతంలో సీఎంగా ఉన్న సమయంలో కూడా ఆయన ప్రతి సోమవారం పోలవరం పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టి పోలవరం పనులు పరిశీలించేవారు. ఇప్పుడు కూడా సీఎం అయిన తర్వాత మళ్లీ సోమవారం నాడు ఆయన పోలవరం సందర్శించడం ప్రాధాన్యం సంతరించుకుంది.
చంద్రబాబు పోలవరం టూర్ కి సంబంధించి మా ప్రతినిధి రవి ఫోన్ లైన్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. రవి.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి క్షేత్రస్థాయి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్షేత్రస్థాయి పరిశీలన కొనసాగుతోంది. హిల్వ్యూకి చేరుకుని హిల్వ్యూ నుంచి ప్రాజెక్టును చూశారు. తర్వాత మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరితోటి కలిసి క్షేత్రస్థాయిలో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూసేందుకు వెళ్లారు. ప్రస్తుతం అయితే గ్యాప్ 3 ప్రాంతాన్ని, ఎగువ కాపర్ డ్యామ్ ప్రాంతాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముందుగా స్పిల్వే వద్దకు చేరుకున్నారు. స్పిల్వే నుంచి రేడియల్ గేట్లను అమర్చినటువంటి తీరు, అదేవిధంగా ఆ సమీపంలో ఉన్నటువంటి గైడ్ బండ్ కుంగడంతో దానికి సంబంధించినటువంటి మొత్తం ఆ విషయాలన్నింటినీ కూడా అధికారులతో తెలుసుకున్నారు. ప్రతి చోట కూడా ఏదైతే గ్యాప్ 1, గ్యాప్ 2, గ్యాప్ 3లు వీటితో పాటు కూడా స్పిల్వే, మిగతా ఇంపార్టెంట్ కాపర్ డ్యామ్లు వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఛాయాచిత్రాలను ఏర్పాటు చేసి పనుల పురోగతికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా గ్రాఫుల ద్వారాను డయాగ్రాముల రూపంలో కూడా అధికారులు, ఇంజనీర్ ఇరిగేషన్ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాటి దగ్గర ఉండి అక్కడ గతంలో 2014 నుంచి 2019 వరకు ఏ విధమైన పనులు జరిగాయి, ఎంతవరకు జరిగాయి, తర్వాత 2019 నుంచి 24 వరకు వాటికి సంబంధించిన పురోగతి ఏ మేరకు ఉంది, ఎందుకు సమస్యలు వచ్చాయనే విషయాలు కూడా అక్కడే క్షేత్రస్థాయిలో తెలుసుకోవడం జరిగింది. తర్వాత దీని తర్వాత ఎగువ కాపర్ డ్యామ్, అదేవిధంగా కాపర్ డ్యామ్ పనులు పరిశీలించడంతో పాటు ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు కీలకమైన సమస్యగా మారిందో డయాఫ్రమ్ వాళ్ళకు సంబంధించిన వ్యవహారాన్ని కూడా చంద్రబాబు నాయుడు అధికారుల నుంచి తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా పవర్ ప్రాజెక్టుకు సంబంధించి అటువైపు అది తూర్పుగోదావరి జిల్లా వైపు ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా పనులను ప్రత్యక్షంగా పరిశీలించిన తర్వాత తిరిగి ఏదైతే ఎల్బీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం ఉందో ఎల్బీ ప్రాంతంలో ఉన్న గెస్ట్ హౌస్కి వస్తారు. ఇక్కడ అధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించి పూర్తి స్థాయిలో ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలని అన్నింటినీ పైన కూడా అధికారులతో చర్చిస్తారు చంద్రబాబు నాయుడు.
రైట్ రవికుమార్. సో అది చంద్రబాబు సీఎంగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఆయన ఫీల్డ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. నేరుగా పోలవరం చేరుకున్న చంద్రబాబు అక్కడ పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. స్పెషల్ హెలికాప్టర్లో పోలవరం చేరుకున్నారు చంద్రబాబు. ఇక ఆయనకి టీడీపీ నేతలంతా కూడా, స్థానిక నేతలంతా ఘన స్వాగతం పలికారు. వాళ్ళందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరించారు చంద్రబాబు. ఆ తర్వాత పోలవరం పనులకు సంబంధించిన ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. అధికారులు ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు పోలవరం పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఎంత పురోగతి ఉంది అనే విషయాన్ని ఆ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా, గ్యాలరీ ద్వారా చంద్రబాబుకి అధికారులు వివరించినట్టుగా తెలుస్తోంది. ఈ ఫీల్డ్ వర్క్ అయిపోయిన తర్వాత అధికారులతో కూర్చుని ఫ్యూచర్లో పనులు ఎలా పరుగులు పెట్టించాలి, పోలవరాన్ని వీలైనంత త్వరగా ఎలా కంప్లీట్ చేయాలి అనే దానిపై అధికారులకి దిశానిర్దేశం చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు.
గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు ప్రతి సోమవారం పోలవరం అనే కార్యక్రమాన్ని చేపట్టేవారు. ప్రతి సోమవారం కూడా పోలవరం చేరుకుని అధికారులతో పనుల పురోగతిపై ఆయన చర్చించి ఎప్పటికప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన విషయాలపై ఎంక్వైరీ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మళ్లీ సీఎంగా పగ్గాలు చేపట్టిన తర్వాత మళ్లీ అదే ఆనవాయితీని కొనసాగిస్తూ సోమవారం నాడు ఆయన పోలవరం సందర్శనకు వెళ్లారు. అక్కడ అధికారులు ఇప్పటివరకు ఆయన పనుల పురోగతికి సంబంధించి చంద్రబాబుకి ఒక ప్రెజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు.